రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు లేఅవుట్ రెగ్యులైజేషన్ స్కీమ్ ద్వారా లేఅవుట్ అనుమతులు లేకుండా నిర్మించిన భవనాలు, కొనుగోలు చేసిన స్థలాలు తదితర వాటిని క్రమబద్ధీకరణ చేసుకునేందుకు మరో మూడు నెలల పాటు పొడిగిస్తున్నట్లు తెలిపారని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నంద్యాల మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న పేర్కొన్నారు. ఈ మేరకు స్థానిక కార్యాలయంలో లేఅవుట్ రెగ్యులైజేషన్ స్కీమ్ వివరాలను తెలియజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం వారు పట్టణాలలో టౌన్ ప్లానింగ్ విషయాలకు సంబంధించి జరుగుతున్నటువంటి లేఅవుట్స్ విషయం కావచ్చు, బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ విషయంలో కావచ్చు, మొత్తంగా గమనించి వివిధ సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని స్టడీ చేసి చాలా చోట్ల అనాథ లేఅవుట్స్ ఉన్నాయి, వాటిని రెగ్యులేట్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. చేయటం వల్ల అటు సామాన్య ప్రజానీకానికి కానీ మేలు జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వానికి కొంత ఇన్కమ్ కూడా వస్తుంది. ప్రభుత్వం ఇన్కమ్ కాటికి ప్రజలకు మేలు జరగడమే ముఖ్య ఉద్దేశం కాబట్టి, ఎందుకంటే అది ఆథరైజ్డ్ లేఅవుట్ అయితే కనుక వాళ్ళకు బ్యాంకుల నుంచి లోన్లు వస్తాయి, వాళ్ళకి ఏదైనా అవసరాలకు ఉపయోగపడుతుంది, అదేవిధంగా సెక్యూరిటీ ఉంటుంది. ఇలాంటి విషయాలు దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వం వారు ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఇంతకుముందు ఏదైతే ఉందో ఇరవై ఇరవై వరకు ఉందో దాన్ని ఎక్స్టెండ్ చే చేశారు. లాస్ట్ మంత్ ట్వంటీ థర్డ్ వరకు ఫస్ట్ ఇచ్చారు డేటు. దానివల్ల ఒక మూడు వందల అప్లికేషన్స్ వరకు వచ్చాయి. అయినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విషయాలు దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఒక త్రీ మంత్స్ ఎక్స్టెన్షన్ ఇచ్చి ఇచ్చారు. దానిలో భా భాగంగా ఈరోజు మన ఊళ్ళో ఉన్నటువంటి టౌన్లో ఉన్నటువంటి ఎల్టీపీలు అందరూ కూడా ఈరోజు సమావేశానికి రమ్మన్నాం. వాళ్ళతో ఈ యొక్క ఎల్ఆర్ఎస్ విషయాల గురించి డిస్కషన్ జరుగుతుంది జరిగింది. అందులో భాగంగా వాళ్ళు కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు. ప్రజల యొక్క అభిప్రాయం ఎలా ఉంది అంటే, ఎల్ఆర్ఎస్ అప్లికేషను మేము అప్లై చే చేసినాక ఎన్ని రోజుల్లో కంప్లీట్ అవుతుంది అనేసి వాళ్ళు దానిలో కొంత అంటే ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ఎల్టీపీ విషయాలు కావచ్చు, లేకపోతే గ్రౌండ్ లెవెల్ ఇష్యూ సంగతులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అప్లై చేస్తే ఎన్ని రోజులు అవుతుంది అనేసి కొంతమంది అడుగుతున్నారు అనేసి ఎల్టీపీల ద్వారా తెలుస్తుంది. దీనికి ఒకటే క్లారిఫికేషన్ అండి. ఈ విషయాన్ని డిస్కషన్ లెంగ్త్ అయ్యింది. రేపు మండే ఆన్వర్డ్స్ మున్సిపాలిటీ నుండి టౌన్ ప్లానింగ్ వింగు, అదేవిధంగా ఎల్టీపీలు అందరం కలిసి ఒక యాక్షన్ ప్లాన్ చే చేస్తున్నాం. వారంలో మూడు రోజులు మేము ఫీల్డ్కి వస్తాం. ఫీల్డ్కి వచ్చినాక అక్కడ అన్ని విషయాలు గమనించుకొని ఆ అప్లికేషన్ను రెండవ రోజు కానీ మూడవ రోజు లోపల ప్రాసెస్ చేయడం అవుద్ది.
సో అక్కడ ఇన్ ప్రిన్సిపల్ లేఅవుట్ ఏదైతే చేయాల్సి వస్తుందో అది వెంటనే చే ఆ యొక్క ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఐపీఎల్పి అవసరం లేని యొక్క అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో అవి వెంటనే ప్రాసెస్ చేయడం జరుగుతాయి. నెక్స్ట్ వీక్ నుంచి వచ్చేటువంటి మేము అవుట్డోర్కి వస్తున్నాం. ఈ యొక్క యాక్షన్ ప్లాన్లో ఐపీఎల్పి అవసరమైనటువంటి కేసులన్నింటినీ కూడా స్టార్టింగ్ నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల లోపల క్లోజ్ చేస్తాం.